ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలండి. ప్రస్తుతానికైతే ఈరోజు చెల్లి వాళ్ళు హైదరాబాద్ నుండి వచ్చారు, లాహరి వాళ్ళు, వాళ్ళ టీం అందరు కూడా వచ్చారు.
Praise the Lord.
ఈరోజు వాళ్ళు మాతో ఉండడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈరోజు ఐక్య క్రిస్మస్ అనేది మా ఊర్లో జరుగుతుంది. అసలు నాకు గుర్తులేదన్నమాట, చెల్లి వాళ్ళు వస్తున్నారనేసి అనేసరికి నేను అది మర్చిపోయాను. ఏమనుకున్నా ఇక తప్పదు. చెప్పండి అమ్మా, ఎన్ని గంటలకు బయలుదేరారు మీరు?
నిన్న 2 o'clock afternoon బయలుదేరితే మధ్యలో భద్రాచలంలో పడుకొని మార్నింగ్ 4 o'clockకి లేచి స్టార్ట్ అయితే 12కి ఇక్కడికి రీచ్ అయ్యాం.
ఓకే. భద్రాచలం మీదకి వచ్చారా? అంటే చింతూరు షార్ట్ కట్.
లొకేషన్ లేదు.
ఓకే. ఇక్కడికేనా లేదా ఇంకా వేరే వేరే చోట్ల కూడా వెళ్ళాల్సి ఉందా?
లేదు లేదు, మిమ్మల్ని కలిసి మీకు తెలిసిన వాళ్ళని కలిసి వాళ్ళకే ఇద్దామని, ఎవరు నీడే ఉన్నారో వాళ్ళకి స్పెషల్గా.
ఓకే, ఇదండి పరిస్థితి. ఆడపిల్లలైనా సరే కానీ తెగించి ఈ సంవత్సరం ఆడపిల్లలు మొదటిసారి రావడం అనమాట ఈ సంవత్సరం. మరి రేపెల్లుండి నుండి మరి ఎవరు వస్తారన్నా తెలీదు. చాలామంది వస్తామని చెప్పి ఫోన్లు చేయడమే తప్ప కానీ ఇప్పుడు దాకా ఎవరు వచ్చింది లేదు. ఫస్ట్ టైం లాహరి ఆ చెల్లి వాళ్ళు వచ్చారు. మొత్తం ఐదుగురు వచ్చారండి. నిజంగా ఈ ప్రాంతాల్లో పరిచర్యకు రావాలనుకుంటే కనుక కొంత తెగింపు అనేది ఉంటేనే తప్ప కానీ కొంచెం ఇబ్బంది అనమాట. లేకపోతే ఇది ఏదేమైనా మెచ్చుకోదగ్గ విషయం. ఈ విషయం ఆవేశం వస్తుంది కదండి, మాట్లాడలేకపోతున్నాను.
లహరి హోమ్ అని అంటే mummy old age home run చేస్తారు హైదరాబాద్ ఉప్పల్ దగ్గర.
ఎక్కడ మాది? హైదరాబాద్లో. ఓకే ఓకే, నెక్స్ట్ టైం ఎప్పుడైనా దేవుని కృపను బట్టి దేవుడు నడిపిస్తే కనుక మీ ప్రాంతానికి, మీ పట్టణానికి వచ్చే ప్రయత్నం చేస్తాం.
తప్పకుండా రండి. సేవకులు రావడం ఇంకా బ్లెస్సింగ్ మాకు.
అవును.